తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో హరితంధ్ర కోసం అడుగేద్దాం ప్రతి ఒక్కరూ మొక్కలను నాటుదాం అనే నినాదంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి దానిని పెంచి మహావృక్షంలో మారే వరకు సంరక్షించితే పర్యావరణాన్ని కాపాడిన వారవుతారని ఆ దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ల దిశానిర్దేశంతో చిన్నతనం నుండి ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచే విధంగా చిన్నారులకు అవగాహన కల్పించాలని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట మంత్రి కందుల తో పాటు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ నిడదవోలు మున్సిపల్ కమిషనర్ పి కృష్ణవేణి బాలికోన్నత పాఠశాల హెచ్ఎం పద్మావతి నిడదవోలు పట్టణం జనసేన అధ్యక్షులు రంగా రమేష్ బీజేపీ పట్టణ అధ్యక్షుడు నీలం రామారావు జనసేన అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం ఉమ్మడి పార్టీల నాయకులు కార్యకర్తలు అధికారులు సిబ్బంది మరియు జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయుడు

మున్సిపల్ చైర్మన్సిపల్ కమిషనర్ గారు వచ్చిన వెంటనే ఈ కార్యక్రమం ఏదో ఒక రోజు రెండు రోజులు చేయటం కాకుండా కార్తీక వన మొక్కని నాటడం వరకే మాత్రం కాకుండా దాన్ని పెంచి బతికేలా చేసి భవిష్యత్ తరాల వారికి కూడా ఆ మొక్క చెట్టుగా ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి మాటతోటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పర్యావరణం అటవీ శాఖ మంత్రులుగా మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు ముఖ్యంగా ఆయన రాజకీయ సిద్ధాంతాల్లో కూడా పర్యావరణ పరిరక్షణ అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రధానంగా పెట్టుకున్నటువంటి కొనిదల పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిద్దరూ కలిసి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించేటువంటి దిశానిర్దేశం చేయడం జరిగింది అందులో భాగంగా ఇప్పుడే రాజమండ్రిలో జిల్లా కార్యక్రమంగా అక్కడ ఆర్ట్స్ కళాశాలలో కార్యక్రమం చేశాం అదేవిధంగా ఇక్కడ కూడా మనం కొనసాగించేటువంటి ముందు నేను ఒకటి మీకు మనవి చేస్తున్నాను ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది ముఖ్యంగా ఇవాళ పెరిగిపోతున్నటువంటి వేడి లేకపోతే మనకి వస్తున్నటువంటి ఇబ్బందులు కానీ సరైనటువంటి ఆక్సిజన్ లభించకపోవడం కానీ ఇటువంటివన్నీ చూస్తే మొక్క యొక్క ఆవశ్యకత ఎంత మనకు అర్థమవుతుంది మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకుని మనకు ఆక్సిజన్ అందించేటువంటి మొక్కల్ని పెంచుకోవాల్సిన బాధ్యత పిల్లల్లో ఎప్పటి నుంచే నేర్పాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఇవాళ రమారమీ ఇరవై తొమ్మిది శాతం మనకి గ్రీన్ కవర్ ఉంటే మాకు చెట్లు ఉన్నటువంటి ప్రాంతం ఉంటే దాన్ని యాభై శాతానికి పెంచుకోవాలనేటువంటి ఆలోచనని మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తూ ఉన్నారు దాంతోపాటు నేను ప్రత్యేకంగా చెప్పేది ఇవాళ మనకి ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో చూసుకుంటే ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో ఇవాళ ఆక్సిజన్ ఛాంబర్స్ అని కొన్ని పెట్టుకుంటున్నారు ఎందుకంటే ఆక్సిజన్ సరిగ్గా లభించగా వారు మధ్య మధ్యలో వెళ్ళి రెండు రోజులకు మూడు రోజులు మూడు రోజులకు వెళ్ళి ఆ ఛాంబర్స్లో కూర్చుని ఆక్సిజన్ ని తీసుకుని మళ్ళీ ఆరోగ్యం పొందే విధంగా ఇవాళ ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో జరుగుతూ ఉంది దానికి కారణం ఏంటంటే మనం మొక్కలను కొట్టేయటం చెట్లు కొట్టేయటం ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లు మనకి నేను చెట్లు లేకపోవడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తుంది దీని నుంచి కాపాడుకోవాలంటే లేకపోతే మనకి పైనుంచి వచ్చేటువంటి తీవ్రమైనటువంటి కిరణాలు వాటిని గ్లోబల్ వార్మింగ్ అంటారా మనం ఆ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఆకాశం చెల్లులు పడి సూర్యుని యొక్క కిరణాలు డైరెక్ట్ గా మన మీదకు వచ్చేసేటువంటి పరిస్థితి రాందాన్ని పెరుగుతుంది దీనికి కారణం ఒక పక్కన చెట్లు లేకపోవడం మరో పక్కన మనం వాడేటువంటి ఎయిర్ కండిషన్స్ ఈ ఎయిర్ కండిషన్స్ పెర్ఫ్యూమ్స్ ఇవి వాడితే వీటి వల్ల కూడా ఆకాశం ఆ పొర చిరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది అందువల్ల గ్లోబల్ వార్మింగ్ నుంచి రక్షించుకోవాలన్నా మనకి చెట్లు పెంచుకోవాలి అదేవిధంగా మనం ప్రధానంగా చేయాల్సింది పిల్లల్లో మొక్కల పట్ల ప్రకృతి పట్ల ఆ రకమైనటువంటి ప్రేమను పెంపొందించాలి ఎన్బిఎస్ గారు కొంచెం యాక్టివ్గా ఉంటారు వారికి కూడా చెప్తున్నారు మీ పాఠశాలల్లో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కళాశాలల్లో కూడా మనం ఎకో క్లబ్స్ తయారు చేయాలి ఎకో క్లబ్స్ పెడితే పిల్లల్లో చిన్నప్పటి నుంచే కూడా మనకి పర్యావరణం పట్ల కానీ మొక్కల్ని పెంపకం అనేటువంటి అంశం పట్ల కానీ వాళ్ళకి ప్రత్యేకమైన శ్రద్ధ కలుగుతుంది దీనికి సెంటర్ ఫర్ ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషన్ అని ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థ బెంగళూరులో ఉంది వాళ్ళు ఎకో క్లబ్స్ ఎక్కడైనా మన స్కూళ్ళలో కానీ పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ ఏర్పరచుకుంటే దాన్ని సపోర్ట్ చేయడానికి మనకు ముందుకు వస్తారు అందువల్ల మనం చేస్తే ప్రతి స్కూల్లో ప్రతి కళాశాలలో కమిషనర్ గారు కొంచెం బాధ్యత తీసుకోండి ప్రతి స్కూల్లోనూ ప్రతి పాఠశాలలో ప్రతి కళాశాలలో కూడా ఎకో క్లబ్స్ అని తయారు చేసి అందులో పిల్లల్ని భాగస్వాములు చేస్తే వాళ్ళు చిన్నతనం నుంచి మొక్కల్ని కాపాడాలనేటువంటి భావన వాళ్ళు కలిగితే భవిష్యత్తులో వాళ్ళు మంచి పౌరులుగా తయారవుతారు భవిష్యత్ భారతదేశాన్ని భవిష్యత్ ఆంధ్రదేశాన్ని అద్భుతంగా తయారు చేయడంలో వాళ్ళ పాత్ర కూడా ఉంటుంది అనేటువంటి మాటని తెలియజేస్తూ ఇవాళ ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది నరసరాపేటలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి పాల్గొంటున్నారు ఇవాళ ఇక్కడ మనం పాల్గొని దీన్ని నాటం వరకే పరిమితం కాకుండా తిరిగి మళ్ళీ ఎంత మేరకు పెరుగుతుంది ఎంత మేరకు అది వృద్ధిలోకి వస్తుంది అనేటువంటిది కూడా చూసుకోవాల్సిన అందరం తీసుకోవాలని ప్రతి ఒక్కరు ఒక చెట్టుని కనీసం వాళ్ళు పెంచి పెద్ద చేసి దాన్ని మహావృక్షం చేయగలిగితే అంతకు మించి మనం చేయాల్సినటువంటి పనే ఉండదు అందరం కూడా ఆ బాధ్యత తీసుకోవాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం நீங்கள் அனுப்ப சார் ஓகே சார் சார் கொடுத்து கிளாட்டி கொடுத்து கிணத்து சார் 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 தவிர சார் தவிர பரவல் பெய்யா ரெட் ஷொண்டா අනමර අනු সදි කරවිිට আমিලන ස ස